మన ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో మీ అందరికీ వందనాలు. విశ్వాసం విశ్వాసం అనగా ఏమిటి? చాలామంది విశ్వాసం, నమ్మకం ఒకటే కదా అని అనుకుంటారు. కానీ నమ్మకం అంటే మనం చూసి నమ్మటం, చూసి మన కళ్ళతో చూసే దాన్ని నమ్మటం. విశ్వాసం అనగా చూడకుండా గుడ్డిగా నమ్మటం. If there is zero possibility, మనకు ఆ క్రియ జరగదు అని మనకు హోప్ లేని స్టేజ్లో, ఇంకా there is no possibility, అక్కడ ఏ ఒక్క ఒక్క చిన్న హోప్ కూడా ఉండదు మనకు అక్కడ. అటువంటి సమయంలో మనం ఎప్పుడైతే నమ్ముతామో అది విశ్వాసం. అప్పుడు అది జరుగుతుంది. మనం నమ్ముతాం, నమ్మేది నమ్మేది అటువంటి సిచ్యువేషన్ నమ్మేది విశ్వాసం. ఇది విశ్వాసం ఎవరి మీద చూపాలి? ఈ విశ్వాసం అనేది ఎవరి మీద చూపాలి అంటే యోహాను సువార్త మూడవ అధ్యాయము పదహారవ వచనం. ఆయన తన అద్వితీయ కుమారునిగా పుట్టిన వాని యందు విశ్వాసముంచు ప్రతివాడును నశింపక నిత్య జీవం పొందినట్లు ఆయనను అనుగ్రహించెను. మన దేవుడైన యేసుక్రీస్తు మీద విశ్వాసం ఉంచాలి. నా దేవుడు చేస్తాడు అని మనం నమ్మాలి. మనం ఈ విశ్వాసంలో నిరీక్షణ కలిగి ఉండాలి. ఎలా అంటే అబ్రహాము తన యొక్క విశ్వాసంలో ఇరవై ఐదు సంవత్సరాల పాటు నిరీక్షణ కలిగి ఉన్నాడు. యోసేపు తన చిన్నతనము నుంచి తను రాజు పొజిషన్ వచ్చేదాకా, రాజు కింద రాజు పొజిషన్ వచ్చేదాకా, దేవుడు ఆశీర్వదించేదాకా విశ్వాసంలో నిరీక్షణ కలిగి ఉన్నాడు. మనకు కూడా ఎంతో సమయం పట్టచ్చు, సంవత్సరాలు, నెలలు, రోజులు, ఇంకా అవసరమైతే పది ఇరవై సంవత్సరాలు పట్టొచ్చు. కానీ మన విశ్వాసంలో ఎప్పుడైతే నిరీక్షణ కలిగి ఓర్పు కలిగి ఉంటామో అధికమైన మేలులు చూడగలం. అలాగే ఈ విశ్వాసంలో మనకి పరీక్షలు ఉంటాయి, శ్రమలు ఉంటాయి, శోధనలు ఉంటాయి. చాలామంది దేవుని దగ్గరికి వస్తే శ్రమలు, శోధనలు ఇవన్నీ వెళ్ళిపోతాయి, మనం ప్రశాంతంగా జీవించవచ్చు అనుకుంటాం. కానీ ఈ విశ్వాసంలో పరీక్షలు ఉంటాయి, శ్రమలు వస్తాయి, శోధనలు వస్తాయి. యోబు గారిని జ్ఞాపకం చేసుకుంటే ఆ పరీక్షలో తను ఎంతగానో నలగొట్టబడ్డాడు, సాతాను ద్వారా ద్వేషించబడ్డాడు, సాతాను ద్వారా శోధించబడ్డాడు. దేవుడు పరీక్షను అనుమ అనుమతించాడు, శోధనను అనుమతించాడు. పరీక్షలో యోబు నెగ్గాడు, యోబు గెలిచాడు. యోబుతో పాటు దేవుడు కూడా గెలిచాడు. అందుకు దేవుడు తనకి రెండింతల ఆశీర్వాదం ఇచ్చాడు. తను నష్టపోయిన దాని మీద రెండింతల ఆశీర్వాదం. ఐదు వందల ఐదు వందల ఒంటెలు ఉంటే వెయ్యి ఒంటెలు.
అలాగే ఎంత తనకున్న సమస్తమును రెండింతలు చేసి ఇచ్చాడు దేవుడు. మనము కూడా మన విశ్వాస పోరాటంలో ఎక్కడా పడిపోకుండా పరిశుద్ధుల సహవాసంలో మనమందరం ఉండాలి. పరిశుద్ధ సహవాసంలో ఎందుకు ఉండాలి అంటే, మనము గనక మన సహోదరులు ఎవరైతే లోకంలో బానిసలుగా, శరీరాశలకు లోకాశలకు బానిసలుగా ఉన్నవారు వారితో పాటు ఉంటే మనకి కూడా అవి అంటుతాయి. మనము కూడా వాటిని అలవాటు అలవాటు చేసుకుంటాం. కానీ పరిశుద్ధులతో, ఆత్మీయ సహోదరులతో ఎప్పుడైతే గడుపుతామో మనము అప్పుడు లోకాశలు, శరీరాశలు మనం పట్టించుకోం, దేవునిలోనే గడుపుతాం, ఆత్మీయతలో ఎదుగుతాం. అప్పుడు దేవునికి ఇష్టలుగా జీవిస్తాం. అలానే అపోస్తల కార్యములు పద్నాలుగో అధ్యాయము ఇరవై రెండవ వచనం, విశ్వాసమందు నిలకడగా ఉండవలనని అనేక శ్రమలను అనుభవించి మనము దేవుని రాజ్యములో ప్రవేశింపవలనని వారిని హెచ్చరించిరి. మనము విశ్వాసంలో నిలకడగా ఉండాలి. మనము విశ్వాసంలో బలపడాలి, లోకాన్ని జయించాలి. మనము విశ్వాసంలో ఆత్మీయతలో ఎదగాలి. ఎక్కడ సాతాను పెట్టే శోధనలకు, చిన్న చిన్న శ్రమలకు, చిన్న చిన్న శోధనలకు మనం బెదిరి భయపడకూడదు. ఏ శ్రమ వచ్చినా, ఏ శోధన వచ్చినా దేవునే చూసుకుంటాడని దేవుని మీద ఆధారపడు ప్రతి ఒక్కరికి పరలోక రాజ్యము దేవుడు విస్తారంగా ఇస్తాడు. ధనము ప్రతి ఒక్కటి దేవుడు అడ మనం అడక్క ముందే దేవుడు అన్నిటినీ ఇచ్చేస్తాడు. అలాగే యోహాను రాసిన సువార్త ఇరవయ్యవ అధ్యాయము ఇరవై తొమ్మిదవ వచనం, యేసు నీవు నన్ను చూచి నమ్మితివి, చూడక నమ్మిన వారు ధన్యులని అతనితో చెప్పెను. ఇక్కడ ఎవరిని చూస్తామంటే తోమా గారు. తోమా గారు నిశ్చయించుకొని కూర్చుంటారు, దేవుడిని నేను చూడాలి, దేవుని యొక్క గాయములో నేను వేలు పెట్టాలి, పక్కటి బల్లె పోటులో నేను చేయి పెట్టి చూసే అప్పుడే నేను నమ్ముతాను అని తోమా గారు అన్నారు. అందుకు యేసుప్రభు వారు అంటున్నారు, నువ్వు చూసావు, నమ్మావు, కానీ చూడకుండా విశ్వసించి నమ్మిన వారు ధన్యులు, వారిది పరలోక రాజ్యం. వారు దేవుని చూస్తారు, దేవుణ్ణి ఆరాధిస్తారు, ఘనపరుస్తారు, యుగయుగంలో నిత్య జీవం పొందుతారు. అలా మనము కూడా దేవుణ్ణి చూడక నమ్మాలి. చాలామంది అడుగుతారు, మీ దేవుడేడి దేవుడేడని. కానీ మన దేవుడు మనలోనే ఉన్నాడు. ఎందుకంటే మనము దేవుని స్వరూపమై ఉన్నాం. దేవుడు తన స్వరూపమందు మానవుని చేసుకొని ఉన్నాడు. కావున మనమే ఆయన రూపంలో ఉన్నాం. ఆయన రూపమును మనలో చూసుకోవచ్చు. మన విశ్వాసంలో బలపడి, ఆత్మీయతలో బలపడి మన స్నేహితులని, మన సహోదరులను విశ్వాసంలో నడిపిద్దాం. ఆమేన్.